లోబడాలి, ప్రభుత్వానికి లోబడాలి. మనం ప్రభుత్వ అధికారులకు, నాయకులకు మనం లోబడవలసిన వారమై ఉంటున్నాం. అయితే దేవుని యొక్క వాక్యము అధికారులకు లోబడమని చెప్పింది కదా అని చెప్పేసి అని విశ్వాసానికి భంగం కలిగితే, నీ యొక్క విశ్వాసానికి భంగం కలిగితే, నీ ప్రార్థనా జీవితానికి భంగం కలిగితే, యేసు క్రీస్తును గాక వేరొక విశ్వాసానికి నిన్ను పురికొల్పితే అది ఏ అధికారమైనా ఎదిరించు, ఇబ్బంది లేదు. అర్థమైంది ఈ మాట? అబ్బా మీరు అధికారులకు లోబడమన్నారు కదన్నా, అందుకనే వాడు ఆ బొమ్మని మొక్కమన్నా కూడా నేను మొక్కుతున్నా అంటానికి వీల్లేదు. నీ విశ్వాసానికి భంగం కలగనంత వరకు మాత్రమే నువ్వు అధికారమునకు లోబడాలి. నీ విశ్వాసము నువ్వు యేసు నుంచే నువ్వు జరిగిపోతూ ఉంటే ఇక ఈ భూమి మీద దేన్నైనా ఎదిరించాల్సిందే మనం. ఈ భూమి మీద దేనినైనా.